ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పోరాటం ముగిసింది. అసాధారణ ప్రదర్శనతో వరుసగా ఆరు విజయాలు సాధించి ప్లే ఆఫ్కు చేరిన ఆర్సీబీ జట్టు ఇప్పుడు కీలకమైన ఎలిమినేటర్ మ్యాచ్లో చేతులెత్తేసింది. ఇక బెంగళూరు జట్టుకు ఈసారి కూడా ట్రోఫీ కల కల్లగానే మిగిలిపోయింది. ఇక రాజస్థాన్ రాయల్స్తో బుధవారం అహ్మదాబాద్ వేదికగా జరిగిన ఈ నాకౌట్ మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన ఆర్సీబీ నాలుగు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే దినేష్ కార్తిక్ అలాగే మ్యాక్స్వెల్ ఇద్దరి వల్ల కూడా ఆర్సీబీ జట్టు కొంప మునిగిందని చెప్పొచ్చు. ఇక అసాధారణ ప్రదర్శనతో విజయం సాధించిన రాజస్థాన్ క్వాలిఫైయర్ టూకు అర్హత సాధించింది. ఇక చెన్నై వేదికగా శుక్రవారం నాడు సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగే క్వాలిఫైయర్ టూ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ తలపడనుంది. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట డెబ్బై రెండు పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ ముప్పై మూడు, రజత్ పటీదార్ ముప్పై నాలుగు, లోమ్రార్ వచ్చేసరికి ముప్పై రెండు ఇలాగా బాగానే రాణించారు. కానీ కీలకమైన సమయాల్లో రాణించాల్సిన మ్యాక్స్వెల్ అలాగే దినేష్ కార్తిక్లు ఇద్దరు కూడా విఫలమయ్యారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన రాజస్థాన్ రాయల్స్కు పంతొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్లకు నూట డెబ్బై నాలుగు పరుగులు చేసి సునాయాసమైన విజయాన్ని అందుకుంది. యశస్వి నలభై ఐదు, రియాన్ పరాగ్ ముప్పై ఆరు, షిమ్రాన్ హిట్మేర్ ఇరవై ఆరు ఇట్లాగా సత్తా చాటారు. చివర్లో రోవ్మెన్ పోవెల్ కూడా మెరుపులు మెరిపించాడు. ఆర్సీబీ బౌలర్లలో సిరాజ్ రెండు వికెట్లు తీయగా Lockie Ferguson, Karn Sharma, Cameron Green తలొక వికెట్ తీశారు. అయితే ఇక నూట డెబ్బై మూడు పరుగుల సాధారణ లక్ష్య ఛేదనలో దిగిన రాజస్థాన్ రాయల్స్కు శుభారంభం దక్కింది. చెప్పాలంటే యశస్వి జైస్వాల్, టామ్ కోహ్లర్ దూకుడుగా ఆడారు. ఆరంభంలోనే ఈ ఇద్దరు అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. యశస్వి జైస్వాల్ ఇచ్చిన కష్టతరమైన క్యాచ్ను క్యామరూన్ గ్రీన్ నేలపాలు చేయగా టామ్ కోహ్లర్ ఇచ్చిన సునాయాసమైన క్యాచ్ను మ్యాక్స్వెల్ విడిచిపెట్టారు. దీంతో ఫెర్గ్యూసన్ స్టన్నింగ్ యార్కర్తో టామ్ కోహ్లర్ను పెవిలియన్కు చేర్చినప్పటికీ యశస్వి జైస్వాల్ను మాత్రం ఆపలేకపోయారు. ఆ తర్వాత చాలా భారీ స్కోర్ చేసిన తర్వాత యశస్వి జైస్వాల్ను క్యామరూన్ గ్రీన్ కీపర్ క్యాచ్గా అవుట్ చేశాడు. ఆ వెంటనే Sanju Samson, Karn Sharma stump out చేయడంతో రాజస్థాన్ పది ఓవర్లకు మూడు వికెట్లు కోల్పోయి ఎనభై ఆరు పరుగులు చేసింది. అయితే ఇక పరాగ్, హిట్మెన్ ఈ క్రమంలో భారీగా స్కోర్లు చేశారు. ఇక ఆటను తమ వైపు తిప్పుకున్నారు. పదహారో ఓవర్లో పదిహేడు పరుగులు పిండుకున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.